రెండో రోజు హైదరాబాద్లో IT సోదాలు కొనసాగుతున్నాయి. ఎస్ వి సి, మైత్రి, మ్యాంగో మీడియా సంస్థలు IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. సినిమాలకు పెట్టిన బడ్జెట్పై ఆరా తీస్తున్నారు. పుష్ప టూ బడ్జెట్ వచ్చిన ఆదాయంపై అధికారులు ఆరా తీస్తున్నారు. IT returns భారీగా ఉండడంతో IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. నిన్న దిల్ రాజు భార్య తేజస్వినితో బ్యాంక్ లాకర్లు తెరిపించారు అధికారులు. మరికొన్ని డాక్యుమెంట్లను నేడు పరిశీలించనున్నారు. ఎస్ వి సి ఆఫీస్కు దిల్ రాజును తీసుకువెళ్లే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Manisha. ఏదైతే రెండో రోజు హైదరాబాద్ లో IT సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఎస్ వి సి, మైత్రి అలాగే మ్యాంగో మీడియా సంస్థలోనైతే IT అధికారులు తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా సినిమాలకు పెట్టిన బడ్జెట్ పై పూర్తిగా అధికారులు అయితే ఆరా తీస్తున్నారు. అలాగే పుష్ప టూ బడ్జెట్ అలాగే వచ్చిన ఆదాయంపై కూడా అధికారులు పూర్తిగా ఆదా అయితే తీస్తున్నారు. ముఖ్యంగా IT return భారీగా ఉండడంతో కూడా ఒకసారిగా నిన్న ఉదయం నుంచి కూడా IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. సుమారు ఎనిమిది చోట్ల ఏకకాలంలో అయితే ఈ సోదాలు అయితే జరుగుతున్నాయి. నిన్న దిల్ రాజు భార్య తేజస్వినితో బ్యాంకు లాకర్లు కూడా అధికారులు అయితే తెరిపించారు. ఈ రోజు మరికొన్ని డాక్యుమెంట్లు కూడా IT అధికారులు అయితే పరిశీలించనున్నారు. ముఖ్యంగా ఎస్ వి సి ఆఫీసు కూడా దిల్ రాజును కూడా తీసుకెళ్లే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ సోదాలకు సంబంధించి అంటే ముఖ్యంగా భారీ ఎత్తున IT returns ఉన్న నేపథ్యంలోనే నిన్నటి నుంచి కూడా ఈ IT అధికారులు సోదాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా నిర్మాతలకు ఫైనాన్స్ చేసిన ఫైనాన్సర్లు సైతం కూడా IT అధికారులు అయితే విచారిస్తున్నారు. భారీ బడ్జెట్ సినిమాలు రూపొందించిన నిర్మాతల ఇళ్ల కార్యాలయాలపై కూడా ఇదే తరహాలో సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా నిన్న ఉదయం నుంచి యాభై ఐదు బృందాలుగా ఎనిమిది చోట్ల సోదాలు అయితే IT అధికారులు అయితే చేస్తున్నారు. ఇటు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, కొండాపూర్ లో అయితే ఇంకా IT అధికారులు సోదాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. దిల్ రాజుకు చెందిన ఎస్ వి సి బ్యానర్ తో పాటు మైత్రి మూవీ మేకర్స్ అలాగే మ్యాంగో సంస్థలో కూడా ఈ IT అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. దిల్ రాజు నివాసం, అలాగే కూతురు హన్సిత నివాసం, అలాగే సోదరుడు శిరీష్ నివాసంలో కూడా ఇదే తరహాలో IT అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ కార్యాలయం నవీన్ ఎర్నేని, అలాగే రవిశంకర్ నివాసాలు, అలాగే మ్యాంగో సంస్థల యజమాని ఆ ఎరవ యరపతినేని రామ్ ఇళ్లలో కూడా ఈ IT అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా సంక్రాంతి నేపథ్యంలో వచ్చిన భారీ సినిమాలు పెట్టుబడులు ఆదాయంపై IT అధికారులు అయితే పూర్తిగా ఆరాధిస్తున్నారు. ఆయా సంస్థల బ్యాలెన్స్ షీట్స్ ను కూడా ప్రస్తుతం IT అధికారులు అయితే పరిశీలిస్తున్నారు. నిన్నటి నుంచి కూడా ఈ IT సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ రోజు ఈవినింగ్ వరకు కూడా ఇదే తరహాలో ఏదైతే IT అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ పెద్ద బడ్జెట్ వచ్చిన సినిమాలు అలాగే దానికి వచ్చిన ఆదాయాలు బట్టి ముఖ్యంగా బ్యాలెన్స్ షీట్స్ ను కూడా వెరిఫై చేస్తున్నారు. ఇప్పటికే దిల్ రాజుకు సంబంధించిన బ్యాంక్ లాకర్ ను కూడా ఆయన భార్యతో అయితే ఓపెన్ చేయించారు. మిగతా ఇంకా బ్యాలెన్స్ షీట్స్ తో పాటు IT returns ను సంబంధించి కూడా పూర్తిగా వెరిఫై అయితే చేయనున్నారు మనీషా.
రైట్.